జై శ్రీరామ్. భారత ప్రధానమంత్రి మాన్యులు శ్రీ నరేంద్ర మోడీ గారు ఒక మంచి కార్యక్రమాన్ని జాతికి పిలుపునిచ్చారు. నేటి నుంచి 22వ తేదీ వరకు అన్ని దేవాలయాలను, ప్రాంగణాలను పరిశుభ్రంగా ఉంచాలని చెప్పి ఒక చక్కటి కార్యక్రమానికి పిలుపునిచ్చారు. సాధారణంగా వారు ప్రధానమంత్రి అయిన తర్వాత స్వచ్ఛ భారత్ పిలుపుతోటి భారతదేశం అంతటా కూడా ఒక స్వచ్ఛత పట్ల, పరిశుభ్రత పట్ల ఒక చైతన్యాన్ని, జాగృతిని తీసుకొచ్చేటువంటి పిలుపునిచ్చి అందులో వారు కృతకృత్యులయ్యారు. దాదాపుగా మార్పు వచ్చింది. అదేవిధంగా అయోధ్య రామజన్మభూమి బాల శ్రీరామచంద్రుడి విగ్రహ ప్రాణ ప్రతిష్ఠా కార్యక్రమం జరగబోతూ ఉండే సందర్భంలో దేశమంతటా కూడా ఒక ఆధ్యాత్మికమైన భక్తిభావ వీచికలతో ఎంత కూడా ఓలలాడాలా అన్నటువంటి ఒక వాతావరణం నిర్మాణం అవుతూ ఉన్నప్పుడు, అందుకు తగ్గట్టుగా హిందూ సమాజము ప్రతిస్పందిస్తూ ఉన్నప్పుడు, అయోధ్య నుంచి వచ్చిన అక్షతలు గడప గడపకు చేరుతూ ఉన్నప్పుడు, గ్రామ గ్రామాన ఉత్సాహంగా పండుగ వాతావరణంలో స్వాగతిస్తూ ఉన్నప్పుడు, యావత్ హిందూ సమాజానికి ఒక కార్యక్రమాన్ని ఇస్తూ కేవలము అయోధ్య శ్రీరామ జన్మభూమి రామాలయంతో మాత్రమే కాకుండా స్థానికంగా మన మన గ్రామాలలో ఉండే దేవాలయాలతో కూడా అటువంటి అనుబంధమే, అనుభవమే, అనుభూతియే ఉండాలా అన్న ఒక ఉద్దేశంతో ప్రధానమంత్రి గారు ఈ కార్యక్రమాన్ని మన ముందు ఉంచారు. కాబట్టి ఈరోజు ఇప్పుడు దాకా నేను సామాజిక మాధ్యమాల్లో ఉదయం నుంచి చూస్తూ ఉంటే అదేదో బీజేపీ వాళ్ళకి ఇచ్చిన పిలుపులాగా వాళ్ళు మాత్రమే చేస్తూ ఉన్నారు. ప్రధానమంత్రి గారు ప్రధానమంత్రి హోదాలో, ప్రధానమంత్రి స్థాయిలో, స్థానంలో కార్యక్రమానికి పిలుపునిచ్చారు అంటే ఇది రాజకీయాలకు అతీతమైనది, మొత్తము జాతిని ఉద్దేశించి చేసినది. కాబట్టి ఇక్కడ పార్టీలతో, సంస్థలతో పని లేదు. ఏ దేవాలయానికి మీరు అనుబంధంగా భక్తులుగా ఉంటూ ఉన్నారో ఆయా దేవాలయాలన్నింటినీ కూడా పరిశుభ్రంగా ఉంచుకోవటము, అక్కడ ఉండేటువంటి చెత్తా చెదారం తీసేయటము, పనికిరాని వస్తువులన్నీ తీసేయటము, అక్కడ ఇంకేదైనా అపరిశుభ్రంగా ఉండే వాతావరణం ఉంటే దాన్ని సరిదిద్దుకోవటము, కొద్దిగా సహకరిస్తే ఓపికంటే రంగులు వేసుకోవటము, పాత వస్తువులు ఉంటే తీసేసి కొత్త వస్తువులు చేర్చుకోవటము లేదా చేకూర్చుకోవటము, ఇట్లా దేవాలయంతో మీ మీ గ్రామాల్లో ఉండే దేవాలయంతో ఈ వారం రోజుల పాటు ఏర్పడేటువంటి సంబంధము ఆ దేవాలయ నిర్వహణలో స్థిరంగా ఉండాలని, శాశ్వతంగా ఉండాలని, ప్రతి దేవాలయం కూడా క్రియాశీలంగా ధూపదీప నైవేద్యాలతో విలసిల్లాలని ఇంత అర్థంతో ప్రధానమంత్రి గారు ఆ పిలుపునిచ్చారు. కేవలం ఒకరోజు పొరక్కట్ట పట్టుకుని అటు ఇటు ఓడ్చడం కొరకో, వీధులు ఊడ్చినట్టుగా ఊడ్చటం కొరకు కాదు. ఒక బృందంగా, ఒక జట్టుగా ఒక గ్రామంలో 50 మంది, 100 మంది ఒక దేవాలయానికి పోతే ఆ దేవాలయంలో గంట 2 గంటల సేపు స్వచ్ఛందంగా అలా సేవ చేస్తే, అలా వారం రోజుల పాటు సేవ చేస్తే ఆ దేవాలయ కార్యక్రమంలో పూర్తిగా నిమగ్నం అవుతారని, దేవాలయ నిర్వహణలో బాధ్యతను స్వీకరిస్తారని, దేవాలయానికి వెళ్ళడము దేవాలయంలో పూజ చేసుకోవడమే కాదు, ఈ దేవాలయాన్ని నిర్వహించటమే పుణ్యకార్యము, ఆ విధంగానే దేవుడి కృపకు నేను పాత్రుడను కాగలను అనేటువంటి అవగాహన సగటు హిందూ సమాజంలో పెరుగుతుంది అన్న ఉద్దేశంతో, పెంచాలన్న సంకల్పంతో ప్రధానమంత్రి గారు ఈ పిలుపుని ఇచ్చారు అనేది అర్థం చేసుకుందాం. కాబట్టి ఇది పార్టీలకు సంబంధం లేదు. అందరూ యావత్ హిందూ సమాజము మీ మీ నమ్మిక కలిగిన, మీరు నమ్మిన దేవాలయాలు కొలుచుకుంటున్నా, పూజించుకుంటున్నా, దర్శించుకుంటున్నా, అర్చించుకుంటున్న దేవాలయాలు ఏవి ఏవి ఉన్నాయో అక్కడక్కడికి వెళ్ళండి. గుంపులు గుంపులుగా పోయి తట్టాబుట్ట పట్టుకుని చెత్త చెదారం తీసేసి తర్వాత దేవాలయాన్ని పరిశుభ్రమైన పవిత్రమైన వాతావరణంలో ఉండేటట్టుగా చూసుకోవాల్సిన బాధ్యత ఇక మీదట ప్రతిరోజు మీదే, ఎప్పటికీ మీదే, ఎల్లప్పటికీ మీదే, వేరే ఎవరు రారు, మీరే చేయాలా అనే విషయం తెలుసుకుని తదనుగుణంగా ఈ కార్యక్రమాన్ని చేపట్టి ముందుకు సాగుతారు అని చెప్పి అందరికి కూడా నరేంద్ర మోడీ గారు ఇచ్చిన పిలుపును గుర్తు చేస్తూ ఆ మార్గంలో ముందుకు సాగి పొమ్మని గుర్తు చేస్తూ పూర్తి చేస్తున్నాం. జై శ్రీరామ్.